Hi hello welcome to Rudra News. Star heroine Trisha social మీడియాలో పెట్టిన ఘాటు పోస్టు వైరల్ అవుతోంది. ఆమె ఈ పోస్టు హీరోయిన్ నయనతారను ఉద్దేశించే పెట్టినట్టు చర్చించుకుంటున్నారు ఆడియన్స్. ఇంతకీ trisha చాలా కోపంగా పెట్టిన ఆ పోస్ట్ ఏంటి, విషయం ఏమిటి, నిజంగా నయనతారను ఉద్దేశించే పెట్టిందా, వాస్తవం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
trisha కోలీవుడ్లో అడుగుపెట్టి ఇరవై ఏళ్లు దాటింది. ఇప్పటికీ బిజీ హీరోయిన్ గా కొనసాగుతోంది. ఈ ఏడాది ఆమె నటించిన మూడు సినిమాలు విడుదలయ్యాయి. అందులో టోవినో థామస్ జోడీగా నటించిన ఐడెంటిటీ సినిమా జనవరిలో విడుదలై మంచి ఆదరణ పొందింది. ఆ తర్వాత ఫిబ్రవరిలో అజిత్ తో కలిసి trisha నటించిన విడాముయర్చి రిలీజ్ అయి డిజాస్టర్ అయ్యింది. ఇక తాజాగా trisha అజిత్ కలిసి గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో నటించారు. ఈ సినిమాకు ఆదిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఏప్రిల్ పదిన థియేటర్లో విడుదలయ్యింది. ఈ సినిమా అజిత్ అభిమానులకు మంచి ట్రీట్ అయ్యింది. సినిమాకు అజిత్ అభిమానుల నుంచి భారీ ఆదరణ లభిస్తుండటంతో చిత్ర బృందం సంతోషంగా ఉంది. కానీ ఈ సినిమా విడుదల తర్వాత నటి trisha మాత్రం చాలా కోపంగా ఉందట. ఈ సినిమా రిలీజ్ తర్వాత trisha పెట్టిన ఇన్స్టా పోస్టు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆ పోస్టులో చా టాక్సిక్ మనుషుల్లారా, మీకెలా నిద్రపడుతోంది, సోషల్ మీడియాలో ఉండి తెలివి తక్కువగా ఉన్నారు అంటూ ఇతరుల గురించి పోస్టులు పెట్టడమే మీ పనా? మీకోసం, మీతో జీవించే వారి కోసం చాలా బాధపడుతున్నాను, ఇది పిరికితనం, గాడ్ బ్లెస్ you అని పోస్టు చేసింది. హేటర్స్ కు కౌంటర్ ఇవ్వడానికే ఆమె ఈ పోస్టు పెట్టింది. అసలు trishaకు ఇంత కోపం ఎందుకు వచ్చింది, అలా వచ్చేలా ఎవరు ఏం చేశారు అంటే ఆమె కోపానికి కారణం nayanthara అభిమానులట. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో trisha నటనను మెచ్చుకుంటూ ఆమె అభిమానులు ఒకే ఒక్క లేడీ సూపర్ స్టార్ ఉంది, అది మా trisha మాత్రమే అని పోస్టు చెయ్యగా దీనికి nayanthara అభిమానులు కౌంటర్ ఇస్తూ గుడ్ బ్యాడ్ అగ్లీలో trisha నటన బాగాలేదని విమర్శించటంతో పాటు ఇరవై ఏళ్లుగా సినిమాలో నటిస్తున్న సొంత గొంతుతో డబ్బింగ్ చెప్పడం చేతకాదు, నటన కూడా ఆమెకు రాదు అని రిప్లై ఇచ్చారు. దీంతో ఇరు వర్గాల అభిమానుల మధ్య సోషల్ మీడియాలో గొడవ జరిగింది.
ఈ గొడవతో టెన్షన్ పడిన trisha nayanthara అభిమానులను అటాక్ చేస్తూ ఒక పోస్టు పెట్టింది. ఆమె nayanthara అభిమానులను విమర్శించినందుకే ఈ పోస్టు పెట్టిందని, అందులో ఆమె పేర్కొన్న టాక్సిక్ అనే పదమే కారణమని, ఎందుకంటే nayanthara ప్రస్తుతం నటిస్తున్న సినిమా పేరు టాక్సిక్, దానిని ఉద్దేశించే trisha ఈ పోస్టు పెట్టిందని నెటిజన్లు డీకోడ్ చేస్తున్నారు. ఇది వాటి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra T V.